ఈ సైటు మామిడి తోట రెండు ఎకరాలండి. ఇందులో ఎకరంన్నర ప్లేన్ ల్యాండ్ ఉంటుంది. మళ్ళీ మనకి ఇది ఏందనంటే రెండు ఎకరాల తోట కానుకొని ప్లేన్ ల్యాండ్ ఎకరంన్నర ఉంటుంది. ఆ ఎకరంన్నరనేమో రోడ్ రోడ్ యాక్సెస్ బాగుంది. ఇక్కడ ఇక్కడ direct village to village connected రోడ్కి సెకండ్ బిట్ అవుతుంది. ఇట్లా ఓన్లీ రెండు ఎకరాలు కావాలనుకుంటేనేమో కొంచెం ఇట్లా ఊరు నుంచి ఇట్లా తిరిగి రావాలి. మూడున్నర
Audio Jungle.
మన ప్రాపర్టీస్ అన్నీ లొకేషన్ పరంగా చూసుకుంటే హైదరాబాద్ టు వరంగల్ పోయే రూట్లో మనకు నియర్ బై రాయగిరి, యాదాద్రి, ఆలేరు, జనగాం ఈ సరౌండింగ్స్లో ఉంటాయండి. తక్కువ ధరలో ఉంటే ఎక్కువ ల్యాండ్స్ జనగాం సరౌండింగ్స్లో ఉంటాయండి. చాలా అంటే చాలా బాగుందండి సైట్, మంచి మెయింటెనెన్స్ తోటి చాలా బాగుంది. మనకు హైదరాబాద్ నుండి జస్ట్ ఎంత అంటే ఒక ఎనభై లోపు, డెబ్బై ఐదు కిలోమీటర్లు ఏమి ఉంటుంది. హైదరాబాద్ నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల లోపు ఉంటుంది. ఇది సైటు నీట్గా మంచిగా ఉంది మెయింటెనెన్స్. ఇది బోరు, ఇది బోరు. ఇప్పుడు మూడున్నర కలుపుకుంటే ఇది ఎకరం నరనేమో ఇది వస్తుంది. ఇట్లా డైరెక్ట్ రోడ్ అన్నట్టు, కంకర రోడ్. ఇందులో కూడా బోర్ ఉంది మళ్ళీ అక్కడ రెండు బోర్లు వస్తాయి. మంచిగా ఉంది, మెయింటెనెన్స్ బాగుందండి. చుట్టుపక్కల అన్ని పొలాలు చూడండి, అన్ని పొలాలు. జనగాం జిల్లా హెడ్ క్వార్టర్స్ నుండి ఒక పది కిలోమీటర్ల లోపే వస్తుంది, ఏడెనిమిది ఉండేటట్టు ఉంది. మనకు పెంబ మన హైదరాబాద్ వరంగల్ నేషనల్ హైవే నుండి ఒక నాలుగైదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. సూపర్ ఉంది. ఇందులో ఒక బోర్ ఉంది, తోటలో ఒక బోర్ ఉంటుంది. ఈడ రోడ్డు కానుకొని ఎకరన్నర ఉంది అనుకో, దీనికి ఆనుకొని ఉంటుంది ఎకరన్నర. అందులో ఒక బోర్ ఉంది. ఇప్పుడు మూడున్నర ఎకరాలు తీసుకుంటేనేమో డైరెక్ట్ రెండు బోర్లు వస్తాయి. మళ్ళీ రోడ్డు దగ్గర ఉంటుంది. ఇట్లా ఓన్లీ రెండు ఎకరాల తోటే కావాలనుకుంటే ఇట్లా తిరిగి రావాల్సి వస్తుంది. అట్లా.